హలో అండి, నమస్తే అందరికీ. This is Velangini Bobbili, welcome to my channel. ఈరోజు మా పెద్దమ్మ వాళ్ళు కోడలు అంటే మా వదిన ఇక్కడికి సారి తీసుకుని వస్తుంది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను చూపించున్నాను కదా, రీసెంట్గా మా అన్నయ్యకి పెళ్ళి అయిన వీడియో మీకు చూపించాను. వాళ్ళ ఊరు నుంచి ఇంకా రాలేదు మా వదినలు, సో మేము భోజనాలు చేసేస్తున్నాం. ఈ చిన్న బుడ్డది ఉంది కదా, దీని పేరు సోకులు బుడ్డి, మా అన్నయ్య వాళ్ళ కూతురు. వాళ్ళు ఇంకా రాలేదని చెప్పేసి నేను నాకు వేరే పని ఉందని చెప్పి మా అమ్మ వాళ్ళది మా పెద్దమ్మ వాళ్ళది కొంచెం దూరం దూరంగా ఒకే ఏరియాలోనే ఉంటుంది ఇల్లు. తినేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇది కనిపిస్తున్నాయి కదా వీడియోలో, ఇవన్నీ మా కోళ్ళే. టైం టూ టూ థర్టీ అట్లా అవుతుందిలేండి. నేను తినేసాను. మా వారికి అయితే బాక్స్ తీసుకొచ్చాను. మా పెద్దమ్మ వాళ్ళు సార్లోకి రిటర్న్ ఇస్తారు కదా గిఫ్ట్గా, ఇవైతే స్టీల్ బాక్స్ ఇవి ఇవి ఇచ్చారు. నేను దీంట్లో స్వీట్ తీసుకొచ్చాను మా వారి కోసం, బ్రెడ్ హల్వా. ఆయనకి ఇష్టం, నాకు ఇష్టం, సో అందుకనే కొంచెం తెచ్చుకున్నాను అనమాట. పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారు. నిజం చెప్పండి, బిర్యానీ తిన్న తర్వాత మీరు ఏదైనా డ్రింక్ తాగటం మీకు అలవాటేనా? నాకేంటో ఈరోజు హెవీగా తిన్నాను అనిపించింది. నేను ఈ డ్రింక్ తాగుతూ రిలాక్స్ అవుతుంటే ఈలోపు మా వారు వచ్చి ఆయన కూడా భోంచేశారు. చేశారు.